హలో అండి, ఉల్లి dosa అండి మీకు కూడా ఇష్టమేనా? కానీ అప్పుడప్పుడు మనం వేసుకోం కదా, మీరు వేసుకుంటారా రెగ్యులర్గా? నాకైతే ఇలా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, జీలకర్ర వేస్తే చాలా ఇష్టం అండి. నెయ్యి కూడానండోయ్. ఇప్పుడు ఇక్కడ ట్రిక్ ఏంటంటే, ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోస్తాం కదా, అవి బాగా ఇలా కలిపేసుకోవాలండి. కలిపితేనే ఫ్లేవర్స్ బాగుంటాయి. ఇప్పుడు వెంటనే నూనె వేయకుండా ఈ ఉల్లిపాయలు వేసి
ఒకసారి అట్లకాడతో ఇలా ప్రెస్ చేయండి. తర్వాత మొత్తం అంచులమ్మట నూనె వేసుకోండి. బాగా ఎర్రగా కాలుతుందండి. ఇది హైలోనే చేసుకోవాలండోయ్, ఎందుకంటే మనకి సిమ్లో పెడితే అంచులకి హీట్ తగలక వేగదండి. ఇప్పుడు చూడండి, జస్ట్ అలా ఒక్కసారి
ఫ్లిప్ చేయడం వల్ల
అప్పుడు మనకి ఉల్లిపాయలు బాగా వేగిపోకుండా అలా ఫ్లేవర్గా వస్తాయి. కొంతమంది ఉల్లిపాయలు వేయంగానే జస్ట్ ఒక సైడ్ కాల్చి ఫోల్డ్ చేసేస్తారు, కానీ నాకు ఇలా ఉల్లిపాయలు జస్ట్ అలా వేగితే బాగుంటుందండి. నెయ్యి కూడా నండో, ఈ నెయ్యి వేస్తే ఇంకా బాగుంటుంది. ఇలా టమాటో చట్నీతో తిన్నాము. చూడండి, ఎండ తగలంగానే dosa మంచి రెడ్ కలర్ వచ్చింది కదా. మీరు ఎలా తింటారు? ఇవాళ మీ ఇంట్లో టిఫిన్ ఏంటండి? కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.
ఆగండి, ఒక joke ఏంటంటే, అత్తయ్య గారు అంటారంట, మా అబ్బాయి ఏమేమి ఇష్టంగా తింటాడంటే, నేను కడుపుతో ఉన్నప్పుడు ఏం తిన్నానో తాగానో అవే ఇష్టంగా తింటాడమ్మా అంటే, కోడలి పిల్ల అంటుందంట, అయ్యో అవునా అండి, అయితే మందుకి కొంచెం దూరంగా ఉండాల్సింది అత్తయ్య గారు కడుపుతో ఉన్నప్పుడు.